హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు కొబ్బరి బర్ఫీ రెసిపీ చూద్దామండి. ఈ స్వీట్ రెసిపీని ఎవరైనా ఈజీగా చేయొచ్చండి, పెద్దగా కష్టపడక్కర్లేదు. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బర్ఫీ కోసం 2 కొబ్బరికాయలు తీసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలను కోరుకోవాలండి. కొబ్బరి కూర తీసేది ప్రస్తుతానికి నా దగ్గర లేదండి. మిక్సీలో గ్రేట్ చేద్దామని కొబ్బరి ముక్కలకు ఉన్న నల్లటి భాగాన్ని తీసేస్తున్నాను. కోకోనట్ స్క్రేపర్ కానీ చాపర్ కానీ ఉంటే తెల్లటి భాగం వరకే కోరుకుంటాం కదా. ఇలా నల్లటి భాగం తీసేయడం వల్ల బర్ఫీ కారుదనం లేకుండా చాలా రుచిగా వస్తుంది. చూడండి, కొబ్బరిని ఇలా పీల్ చేసి ఒకసారి శుభ్రంగా కడగాలి. వీటిని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకుని మిక్సీ పట్టాలి. చూసారా, కొబ్బరి కూర రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు కొలిచి ఆ ప్రకారం బెల్లం తీసుకోవాలి. ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకుని కొబ్బరి కూర కొలుసుకోవాలి. 2 గ్లాసులు కొబ్బరి కూర వచ్చిందండి. దీనికి అదే గ్లాస్తో 1.25 వరకు బెల్లం తీసుకోవాలి. మీరు తినే తీపిని బట్టి కూడా బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే 3 గ్లాసులకు 1.5 గ్లాసు బెల్లం కూర వేస్తానండి. బెల్లంలో కొద్దిగా నీళ్ళు వేసి పాకం పట్టాలి. మనం కోరుకున్న కొబ్బరిని ఫ్రై చేసుకోవాలండి. బాండీలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేడి చేసి కొబ్బరి కూర ఫ్రై చేయాలి. మంట మీడియంలో ఉండాలి. తక్కువ మంటపై నెమ్మదిగా వేగితేనే రుచిగా ఉంటుందండి. కొబ్బరి కూరను బ్రౌన్ కలర్ వచ్చే వరకు నేతిలో వేయించాలి. చూడండి, కొబ్బరి చక్కగా వేగింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవాలండి. బెల్లంలో కొద్దిగా నీళ్లు పోసి పాకం పట్టాలి. పాకం మరీ ముదరకుండా ఇలా ఉండాలండి. ఇప్పుడు దీంట్లో వేయించుకున్న కొబ్బరి కూర వేసి 2 నిమిషాలు ఉడికించాలి. మంట సిమ్లోనే ఉండాలండి.
ఈ కొబ్బరి కోరు బెల్లం పాకంలో బాగా కలిసిందండి. దీన్ని ఇప్పుడు నెయ్యి రాసిన పళ్ళెంలో వేసి సర్దాలి. బర్ఫీలుగా కట్ చేద్దామని పళ్ళెంలో వేసానండి. అదే ఉండలు చేయాలనుకుంటే కాస్త వేడి తగ్గాక చేతిని తడి చేసుకుంటూ జాగ్రత్తగా ఉండలు చుట్టుకోవచ్చు. కట్ చేసుకున్న బర్ఫీలు బాగా చల్లబడ్డాక ఏదైనా డబ్బాలో వేసి నిల్వ చేసుకోవచ్చు. ఇదేనండి మన కొబ్బరి బర్ఫీ. రుచి ఎదిరిపోయింది. కొబ్బరి, బెల్లం, నెయ్యిలతో సింపుల్గా చేసుకోగలిగే టేస్టీ స్వీట్ ఇది. బెల్లానికి బదులు కొందరు పంచదార కూడా వేస్తారు, అది కూడా బాగుంటుందండి. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.